ఓకేనా?
ఈరోజు రాయచోటి పట్టణంలో మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని ఘనంగా ఇక్కడ వారికి నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో అందరం ఐక్యతగా ఉన్నామంటే, భారతదేశం ఇంతకు ముందుగా ముందడుగు వేస్తుందంటే దానికి కారణం మహాత్మా గాంధీ. ఆయన మనకు చెప్పిన అహింసా మార్గాన్ని పాటిస్తూ ముందుకెళ్తున్న భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కీర్తిస్తున్నాయి. గాంధేయ మార్గమే మన అజెండా. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఎక్కడా ప్రపంచంలో లేని విధంగా సమైక్యతతో కులాలు అనుకోకుండా, మతాలు అనుకోకుండా ఒక నాడిపై ఒక గాడిపై నడుస్తున్న భారతదేశాన్ని ప్రపంచమంతా గుర్తించింది. నేను ఒకటే కోరుకుంటున్నా, మనుషుల మధ్య విద్వేషాలు వద్దు. గాంధీ గారు ఆ రోజు సూచించిన మార్గంలోనే ప్రతి ఒక్కరూ ప్రయాణించాలని కోరుకుంటూ ఈరోజు మరొక్కసారి జాతిపితకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఈరోజు రాయచోటి పట్టణంలో ముఖ్యంగా గాంధీ గారు చెప్పినట్టు స్వచ్ఛంగా ఉండాలా. అలాగే మోడీ గారు అయితేనే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, దీని కారకులైన రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న స్వచ్ఛ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులకు నా వంతుగా ఉడత భక్తిగా మా తండ్రి గారి పేరు పైన స్థాపించిన మండిపల్లి నాగిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు 300 మందికి బట్టలు అలాగే చెప్పులు ఇవ్వడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.